అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మన నంద్యాలలో మార్చ్ ఎయిత్న ఉమెన్స్ డే సందర్భంగా స్టేట్ బ్యాంక్ కాలనీలో ఎగ్జిబిషన్ మరియు సేల్ పెట్టబోతున్నారు. అది ఎప్పుడంటే ఆరవ తేదీ గురువారం ఉదయం పది గంటల నుండి నాలుగు గంటల వరకు జరుగును. ప్లేస్ ఆదరణ జూట్ బ్యాగ్స్ పక్కన, మానస ఫ్యాషన్ హౌస్ దగ్గర, Rani Pramila hospital line, State Bank కాలనీలో. ఇక్కడ ఏమేం లభించును అంటే మహిళలకి ఎంతో ఇష్టమైన gold items, silver items, saris, dresses, work బ్లౌజులు, డెకరేటివ్ ఐటమ్స్ ఇంకా చాలా రకాలైనవి పెడుతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి దర్శించి షాపింగ్ చేయండి. ఇక్కడ మా కజిన్ వాళ్ళు కూడా శ్రీ నందన బోటిక్స్ స్టాల్ పెడుతున్నారు. వచ్చి చూడండి, నచ్చితే కొనండి. వీళ్ళకి ప్రత్యేకంగా షాప్ కూడా ఉంది. వీళ్ళ దగ్గర అన్ని రకాల పట్టు శారీస్, వర్క్ బ్లౌజులు, పెయింటింగ్స్, డిజిటల్ ప్రింట్స్, మ్యాచింగ్ బ్లౌజులు లభించును. వీళ్ళే కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, అన్ని రకాల వర్క్లు చేయించిస్తారు. మనకు శుభకార్యాలకి బ్లౌజ్ పీసులు కావాలంటే తాన్లల్లో హోల్సేల్గా కూడా ఇస్తారండి. షాప్ అడ్రస్ ఎక్కడ అంటే Shri Nandana boutiques, opposite National Computers, Srinivas Nagar అండి. ఇక్కడ అన్ని రకాల పట్టు చీరలు, వర్క్ బ్లౌజులు, నైటీలు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ లభించును. అన్ని రకాల మ్యాచింగ్ బ్లౌజ్ పీసులు లభించును. ఫంక్షన్లకి బ్లౌజులు కావాలి అంటే హోల్సేల్గా తాన్లు కట్ చేసి ఇవ్వబడునండి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్నీ నందన బోటిక్ వాళ్ళవి. ఇందులో మీకు ఏమైనా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి కింద నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ శారీ డీటెయిల్స్ అన్నీ మీకు వాళ్ళు వివరంగా చెప్తారు. నంద్యాల పరిసర ప్రాంతాల వాళ్ళైతే మాత్రం ఒకసారి షాప్కి వచ్చి చూసి తీసుకోండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడొచ్చు కదా మీరు. దూరంగా ఉన్న వాళ్ళు మేము దూరంగా ఉన్నామే అని ఏమాత్రం బాధపడకండి. ఎందుకంటే ఇక్కడ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. కాబట్టి మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఆరవ తేదీ పదకొండు గంటలకి మన ఛానల్ ఎగ్జిబిషన్ లైవ్ ఉంటుంది, తప్పక చూడండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. చివర్లో ఎగ్జిబిషన్ అడ్రస్ మరియు షాప్ అడ్రస్ కూడా ఉన్నాయి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.